ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ద్వారా మీరు దీవించబడాలని ప్రార్థిస్తూ ఆశిస్తూ దేవుని మాటలను మనము ధ్యానించబోతున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఆదికాండము మూడవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే, మన ఆది తండ్రి అయిన ఆదాము పాపములో పడినది మొదలుకొని భయము వెంటాడుతూనే ఉన్నది అనే విషయం మనకి వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఈరోజు అంశం భయపడకుడి. దేవాది దేవుడు మనకిచ్చే గొప్ప అభయం, గొప్ప వాగ్దానం. మన జీవితంలో ఈ మాట ఎంతో ప్రాముఖ్యమైనదిగా మనం తలంచవలసి ఉన్నది. ఏదెను తోటలో ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యి వారున్నప్పుడు యెహోవా దేవుడు ఏదెను తోటలో సంచరిస్తూ ఆయన మాట్లాడుతున్నప్పుడు వారు భయపడ్డారు. వారు చెట్లు చాటున దాక్కున్నారు. తర్వాత దేవుడు ఆదామును ఎక్కడున్నావు అని అడిగినప్పుడు, నేను దిగంబరిగా ఉన్నాను కాబట్టి నేను భయపడుతూ చెట్టు చాటున నేను దాగి ఉన్నానని చెప్పాడు. అప్పటి నుండి కూడా ఆదాము అవ్వలు వారి అవిధేయత వలన వచ్చినటువంటి ఈ భయం మానవాళిని వెంటాడుతూ ఉంది అని మనము గమనించాలి. బైబిల్లో ప్రోత్సాహకరమైన మాట ఏమిటంటే, భయపడకుడి, భయపడకుడి అనే మాట మనము గమనించాలి. మూడు వందల అరవై ఆరు సార్లు ఈ యొక్క భయపడకుడి అనే మాట ఉన్నది అని అనేక మంది భక్తులు తెలియచేస్తా ఉన్నారు. అయితే ఇది ఎవరు లెక్కగట్టారు? భక్తుడు లోయిడ్ ఒగ్లావి అనేటువంటి ఆయన ప్రతిరోజు దేవుని వాగ్దానము, దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకోవటానికి మూడు వందల అరవై ఆరు రోజులు ఈ భయం అనేటువంటి విషయాన్ని మనము గమనిస్తూ దేవుడు చెప్పిన మాటను భయపడకుడి అనే మాట మనము జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బైబిల్లో మనము ఎవరికి భయపడాలి? దేవాది దేవునికి భయపడాలని బైబిల్ చెప్తా ఉంది. దేవుని వాక్యములో కీర్తనలు యాభై ఆరవ కీర్తన మూడు నాలుగు వచనాల్లో మనము గమనించినట్లయితే, నాకు భయము సంభవించిన రోజున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను అని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, భయము కలిగినప్పుడు మనము దేవుని ఆశ్రయించాలి అని ఈ వాక్యం తెలియజేస్తా ఉంది. భయం కలిగినప్పుడు దేవుణ్ణి మనము ఆశ్రయించాలి, ఆయన యందు మనం నమ్మిక ఉంచాలి. అలాగా ఆయన యందు మనం నమ్మిక ఉంచినట్లయితే మనం భయపడకుండా మన జీవితాన్ని కొనసాగించగలమని విషయం ఈ యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో, దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవరు అనే మాట రాయబడింది. దేవుని నమ్మిన బిడ్డలకు విరోధి అపవాది అని మనకు తెలుసు. అయితే లోకములో అనేక రకాలైనటువంటి పరిస్థితులలో ఎంతోమంది విరోధులు ఉంటే వారిని బట్టి మనం భయపడుతూ ఉండవచ్చు. కానీ దేవుడిచ్చాడు. ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటంటే, ఆయన చెప్పినటువంటి మాటలు మనం గమనించాలి. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవరు అనేది మనం ఆలోచన చేయాలి. దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు ఈ లోకానికి పంపాడు. ఆయన ఆయన మన కొరకు బలియాగమయ్యాడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన మన కొరకు రక్తం చిందించాడు. ఆయన మనకు నిత్య జీవాన్ని ప్రసాదించాడు. ఆయన మరణించి తిరిగి లేచి ఆరోహణమయ్యాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం నమ్మి ఉంటుండగా ఈ లోకంలో దేనికి మనం భయపడవసరం లేదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది.
దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము నలభై ఒకటి పదవచనంలో కూడా మనము ఆలోచన చేసినట్లయితే దేవాది దేవుడు అనేక విషయాలు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యెషయా గ్రంథము నలభై ఒకటి పదవచనములో ఉన్న విషయాలు మనం గమనిస్తే, fear not, God is with you అనే మాట మనకు కనబడుతుంది. అంటే భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఈ వాక్యమును మనము ఆలోచన చేస్తే, ఈ వాగ్దానాన్ని మనం ఆలోచన చేస్తే, ఇది తన సేవకుడైన ఇశ్రాయేలుకు, తను ఏర్పరచుకున్న యాకోబుకు, తన స్నేహితుడైన అబ్రహాముని జ్ఞాపకం చేసుకొని తన ప్రజలైన వారికి ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం. అయితే యేసుక్రీస్తు యందు మనం విశ్వాసం ఉంచి ఆయన యందు భయం కలిగి మనం జీవిస్తున్నాం కాబట్టి ఆయన యేసుక్రీస్తు ద్వారా మరి దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు మనం స్వతంత్రించుకుంటున్నామనే విశ్వాసంతో ఆ వాగ్దానాలు మనం గమనించుకుంటే ఆ వాగ్దానములో మొదటిగా మనకి ఏం కనపడుతుందంటే, భయపడకము, నేను నీకు తోడుగా ఉన్నాను. ఈ దేవుడు ఎవరు? అబ్రహాముని ఏర్పాటు చేసుకున్నవాడు, ఇశ్రాయేలుని మరి సేవకుడుగా ఏర్పాటు చేసుకున్నవాడు, యాకోబుని ఏర్పాటు చేసుకున్నవాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన చెప్పే మాట ఏంటి అంటే, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఎంత గొప్ప ఆ మాట! ఎవరికి ఈ మాట? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయన వాగ్దానాన్ని నమ్మిన వారికి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన తోడుగా ఉంటానని వాగ్దానం చేశారు. ఇంకా ఈ వా ఈ యొక్క వాక్యములో యెషయా గ్రంథము నలభై ఒకటి పదవచనములోనే ఇంకా రాయబడింది, fear not, God is your God. అంటే భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. ఎంత గొప్ప మాట ఇక్కడ మనకు తెలియదు. ఆయన మనకు దేవుడు అంటున్నాడు. ఆయన మనకు దేవుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి వాడు, ఆయన సర్వాంతర్యామి, ఆయన త్రిత్వముగా ఏకత్వం కలిగినటువంటి వాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు అనేది మనము గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనం భయపడాల్సిన పని లేదు. ఆయన స్వాధీనములో సమస్తమున్నది. ఆయన ద్వారానే సమస్తము ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతీది కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎంత గొప్ప దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి భయపడకము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను అనే మాట మనకి తెలియజేస్తా ఉంది.
తర్వాత fear not, God will strength you. భయపడకము, నేను నిన్ను బలపరుతును. ఎంత గొప్ప మాట! ఆయన మనం బలపరుస్తా అంటున్నాడు. నేను నా బలము నన్ను బలపరచు దేవుని యందే నా బలమున్నదని పౌలైన పౌలు గారు తెలియజేస్తున్నాడు. నా బలము ఆయనే, నా శక్తి ఆయనే, నన్ను నడిపించేవాడు ఆయన అని చెప్తున్నాడు. అట్లాగే ఆయన నమ్మిన బిడ్డలకు ఆయన ఇచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, భయపడకము, నేను నిన్ను బలపరుతును అనే మాట మనకి ఇక్కడ కనబడతా ఉంది. తర్వాత fear not, God will help you అనే మాట ఈ వాగ్దానంలో మనకు కనబడుతుంది. అంటే భయపడకము, నీకు సహాయము చేయుదును, నీకు సహాయం చేయడానికి నేనున్నాను, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీకు నేను సహాయం చేస్తాను, కాబట్టి నువ్వు భయపడవద్దు అని దేవాది దేవుడు మనకి గొప్ప వాగ్దానాన్ని మనకి ఇస్తా ఉన్నాడు. తర్వాత fear not, God will help you అంటే భయపడకము, నీకు సహాయము చేయుదును అనే మాట మనము విన్నాం. Fear not, God will uphold you అంటే భయపడకము, నేను నిన్ను ఆదుకొందును. మనల్ని ఆదుకునేవాడు ఆయనే, మనలను నడిపించేవాడు కూడా ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆలోచించాలి. ఈ గొప్ప వాగ్దానము ఆయన నమ్మిన బిడ్డలైనటువంటి మనకి ఆయన ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలు మనం గమనించాలి. యెషయా గ్రంథము నలభై ఒకటి పదవచనాన్ని బాగా మనము దాన్ని కంఠస్థం చేసుకుని ఈ వాగ్దానం మన జీవితంలో క్రీస్తు ద్వారా ఆయన విశ్వసించడం ద్వారా మనము పొందుకునే విధంగా విశ్వాసంతో మనం సాగిపోతే మనము దేనికి భయపడము భయపడము అనేది ఈ వాగ్దానం మనం తెలియజేస్తుంది. ఎందుకంటే భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీకు దేవుణ్ణి ఉన్నాను, భయపడకము, నేను నిన్ను బలపరుతును, భయపడకము, నీకు సహాయము చేయుదును, భయపడకము, నేను నిన్ను ఆదుకొందును. మన దేవుడు ఆయన మన బలం, ఆయన మన ధైర్యం, ఆయన మన ఆరోగ్యం, ఆయన మన ఆనందం, ఆయన మన ఆధారం, ఆయన మన నిరీక్షణ, ఆయన మన క్షమాపణ, ఆయన మన భవిష్యత్ అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే ఏ లోకములో దేనికి మనం భయపడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక యజమాని ఒక పిల్లిని పెంచుతా ఉన్నాడు.
ఆ పిల్లి కాషాయము తెల్లని రంగులో ఉంటుంది. చాలా చక్కగా పెంచి దాన్ని మరి కాపాడుకుంటూ ఉన్నాడు. అయితే ఒక రోజున ఆ యొక్క యజమాని పెరటలోనికి ఒక నల్లని ఎలుగుబంటు ప్రవేశించటం జరుగుతుంది. అంటే అది ఇంకా ప్రవేశించలేదు, అది లోపలికి చొరబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ పిల్లి ఏం చేసిందంటే దాన్ని చూసి భయపడకుండా దానిని బెదిరించింది. ఆ ఆ విధంగా చూస్తున్నప్పుడు అంత మరి బలమైనటువంటి ఎలుగుబంటు కూడా భయపడి వెంటనే అక్కడి నుండి పారిపోయినట్లు తెలియజేయబడుతుంది. ఇక్కడ గమనించాలి, చూడండి, ఒక చిన్న పిల్లి దీని యొక్క ప్రవర్తన లేకపోతే దాని యొక్క ఆవేశం బట్టి ఒక ఒక జంతువు పారిపోయి వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. అట్లాగే లోకములో మనం భయపడకూడదు, భయపడకుండా దేవుని మీద మనం ఆనుకోవాలి అనేది మనకి ఈ విషయం ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఒక శక్తివంతుడైన మంచి దేవుడు మనకున్నాడు. ఆయన ప్రతి విషయంలో కూడా మనము భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. ప్రభువారు చెప్పాడు యోహాను సువార్త ఆరు ఇరవైలో, నేనే భయపడకుడి అని ఒక మాట తన శిష్యులతో చెప్పారు ప్రభువారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. శిష్యులు భయపడ్డారు. వారు సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. వారు సముద్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ప్రభు వారితో లేడు. అయితే ఆ సముద్రం పొంగుతా ఉంది, వీరు దోణిలో ఉన్నారు, భయపడుతుంది, భయపడతా ఉన్నారు. ఓ ప్రక్కన చీకటి పడింది, ఒక ప్రక్కన వారికి భయం వేస్తా ఉంది. కొంత సమయం అయిన తర్వాత, కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రభువే నీటి మీద, నీళ్ల మీద నడుచుకుంటూ వస్తా ఉన్నాడు వాళ్ళ దగ్గరికి. ప్రభు నీటి మీద నడుస్తా ఉన్నాడు. నడుచుకుంటూ ఆయన వస్తుంటే వీరు ఇంకా భయపడిపోతున్నారు. ఆయన దూరంగా ఉండి నీటి మీద నడుస్తా ఉండటం చూసి వీరు భయపడుతున్నారు. మొదటిగా వారు చీకటిని బట్టి భయపడ్డారు. రెండవది సముద్రం పొంగుతుని బట్టి భయపడ్డారు. మూడవది దూరంగా ఉన్నప్పుడు ప్రభువుని వారు అంతగా గుర్తించలేదు. అదే కాదు, ప్రభు ఎప్పుడు కూడా అట్లా నీటి మీద నడిచినట్లు వారు చూడలేదు. ఇది మొదటిగా వారు చూసిన విషయం. కాబట్టి వారు భయపడతా ఉన్నారు. ఆ సమయంలో ప్రభువారు ఏం చేశారంటే, ఆయన చెప్పాడు, నేనే భయపడకుడి, నేనే భయపడకుడి, చీకటికి భయపడవద్దు, నేనే, మీరు భయ భయపడవద్దు అని యేసు ప్రభు చెప్పారు. వారు ప్రభువు ఆ దోణిలోకి వెళ్ళటానికంట ఇష్టపడ్డారంట. అంటే మొదట కొంత భయపడ్డారు కదా. ఒక ప్రక్కనేమో సముద్రం పొంగుతా ఉంది, ఇంకో ప్రక్కన చీకటి అలుముకొని ఉంది. మరి అదేవిధంగా ప్రభు అయితే నీటి మీద నడుచుకుంటా వస్తా ఉన్నారు. అయితే వారు యేసయ్యని దోణిలోనికి ఎక్కించుకోవడానికి వారు ఇష్టపడ్డారు అని రాయబడింది. ఇప్పుడు ఎప్పుడైతే యేసయ్య దోణిలోకి వెళ్ళారో, ఆ యేసయ్య దోణిలోనికి మరి ఎక్కి కూర్చున్నారో వారు వారు అద్దరికి ప్రశాంతంగా వెళ్ళారు. మన జీవితంలో కూడా భయాలు తొలగిపోవాలంటే మన హృదయం అనే దోణిలోనికి యేసయ్యని చేర్చుకోవాలి. యేసయ్యని మనం చేర్చుకుంటే మన జీవితంలో లోకంలో అనేక రకాలైన పరిస్థితులు ఉన్నాయి, చీకటి పరిస్థితులు ఉన్నాయి, అనేక రకాలైన ఆందోళన భయాలు ఉన్నాయి. అనేక రకాలైన పరిస్థితులను బట్టి మనం అనేక సార్లు కృంగిపోతూ ఉంటాం, కలవరపడతాం, నిరాశపడతాం. అలాంటి పరిస్థితుల్లో శిష్యులు చేసినటువంటి మంచి పని ఏది అనగా, వారు భయముతో ఉన్న, ఆందోళనతో ఉన్న యేసుని ఆ దోణిలోనికి చేర్చుకున్నారు. ఆ దోణిలో యేసు అయితే యేసయ్య ఎప్పుడైతే ఉన్నాడో వారు ప్రశాంతంగా అందరికీ వారు వెళ్ళినట్లు లేఖనాల్లో మనకు కనపడుద్ది. ఈ యొక్క సమయంలో ప్రభు మనకిచ్చే గొప్ప వాగ్దానం, భయపడకుడి. మనం భయపడాల్సిన పని లేదు. మనం నమ్మిన నమ్మిన దేవుడు గొప్పవాడు, సర్వశక్తి కలిగిన వాడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచుదాం, ఆయన వాక్యమందు మనం నమ్మిక ఉంచుదాం, ఆయన వాగ్దానాలను మనం విశ్వసించి మన హృదయంలో చేర్చుకుందాం. మన హృదయం అనే దోణిలో యేసయ్య చేరటానికి మనం ఇష్టపడేటట్లుగా మనము ఆయనను మనం ఆహ్వానిద్దాం. అర్థం మనం చేసుకోవాలి. మనం ఇష్టపడకపోతే ఆయన మన దోణిలోకి రాడు. ఆయన మనం హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చి తడుతున్నప్పుడు నువ్వు తలుపు తీయకపోతే ఆయన రాడు. ఇష్టపడాలి. ఇష్టపడి నువ్వు చేర్చుకుంటే నీ జీవితంలో ఉన్న చీకటి, నీ జీవితంలో ఉన్న అంధకారం, నీ జీవితంలో ఉన్న అనారోగ్యం, నీ జీవితంలో ఉన్న సమస్యలు, నీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి నీ జీవితం ప్రశాంతంగా ముందుకు సాగుద్ది. ఎందుకంటే యేసయ్య నీ దోణిలోనికి చేర్చుకున్నావు కాబట్టి, యేసు మాటలను చేర్చుకున్నావు కాబట్టి. ఆ విశ్వాసంతో ప్రభు మీద ఆనుకుందాం, ఆయన వాగ్దానం నమ్ముదాం, ప్రభు కొరకు మనం జీవిద్దాం. ప్రభు ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన దేవా, పరిశుద్ధుడైన దేవా, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు.
ఈ రాత్రి ప్రభా మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. ఒకసారి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మలను ఒకసారి మమ్మల్ని మీరు బలపరచమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నిజమే, ఒకప్పుడు నా జీవితంలో కూడా ప్రభువా కలవరము, భయము, ఆందోళన ఉన్నప్పుడు మిమ్మల్ని విశ్వసించడం ద్వారా, మీ వాగ్దానాలను నేను నమ్మటం ద్వారా, నీ వాక్యాన్ని నా హృదయంలో చేర్చుకోవడం ద్వారా, నీ మాటలను విశ్వాసం ఉంచడం ద్వారా తండ్రి నా జీవితంలో నెమ్మదిచ్చి సమాధానమిచ్చి నన్ను నడిపిస్తున్నందుకు మీకు వేలాది స్తోత్రాలు. వాక్యమైన మీరే నాలో నివాసం ఉంటూ ప్రభువా పరిశుద్ధాత్మ నాతో ఉండి నన్ను నడిపిస్తూ నీ వాక్యాన్ని బట్టి నేను సంతోషిస్తూ ముందుకెళ్ళే కృప నాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఎంతమంది అయితే ఈ సమయంలో నీ మాటలు విన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది భయాలతో ఉన్నారు ప్రభువా. వారి భయాల నుండి వారికి విడుదల దయచేయండి. వారి యొక్క సమస్యల నుండి విడుదల దయచేయండి. వారి యొక్క కుటుంబంలోనికి మీరు రండి ప్రభువా. వారి హృదయంలోనికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఇష్టపూర్వకంగా ఆహ్వానించే వారుగా వారిని మీరు సిద్ధపరచమని ఈ మాటలు ప్రభు వినుచున్న బిడ్డలందరికీ ప్రభువా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, విన్న వాక్యము ప్రతి హృదయములో ఫలించినట్లుగా ప్రతి కుటుంబములో ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో సమాధానము నెమ్మది కలుగు చేయవలసినది యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసము కూడిన మనందరికీ ప్రత్యేకంగా దేవుని మాటలు ఇష్టపూర్వకంగా శ్రద్ధతో విని వారి హృదయములో విశ్వాసంతో చేర్చుకున్న వారికి ఆయన సమాధానము, ఆయన సన్నిధి తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనములు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.